जय हनुमान ज्ञान गुण सागर, जय कपीश तिहु लोक उजागर, रामदूत अतुलित बलधामा, अंजनी पुत्र पवन सुत नामा। महावीर विक्रम बजरंगी, कुमति निवार सुमति के संगी, कंचन वरण विराज सुवेश कानन।
జై శ్రీరామ్. పాప, పాప, కొంచెం ఎదరమ్మా.
అయోధ్య నుండి శ్రీ బాలరాముని యొక్క పరమ పవిత్ర పూజిత అక్షింతలతో శ్రీరామచంద్రుడి యొక్క ఆశీర్వాదాలు అందుకుని కొరకై శ్రీరామ భక్తులు మన వద్దకు వస్తున్నారు. కావున భక్తులందరూ ఈ స్వామివారి యొక్క ఆశీర్వాదం అక్షింతలు
ఆగు, ఆగు. ఎక్కడ?
జై శ్రీరామ్ అనండి.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్.
శ్రీ స్వామివారి యొక్క ఆశీర్వాదం అక్షతలు అందరూ పొందవలసిందిగా కోరుతున్నాము. ఇట్లు శ్రీరామచంద్రమూర్తి స్వామి వారి యొక్క భక్త బృందం, కైకలూరు.
జై శ్రీరామ్. నేను మౌనికా శంకర. జనవరి 1 నుండి 15th లోపు మన ఇళ్ళకు రామజన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ నుంచి పూజించిన అక్షంతలు వస్తున్నాయి. అక్కడ బాలరాముడి దగ్గర పెట్టిన అక్షంతలు ఏవైతే పూజించబడినాయో అవి భారతదేశంలో ఉన్న కశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ప్రతి ఇంటికి ఆ అక్షంతలు వెళ్ళాలి అనే ఉద్దేశంతో రామజన్మ
జై శ్రీరామ్. భక్తులందరికీ నమస్కారం. అయోధ్యలో బాలరాముల యొక్క కళ్యాణం జరిపి నవంబర్ 5వ తేదీన అన్ని రాష్ట్ర కేంద్రాలకి నవంబర్ 7వ తేదీన పంపించడం జరిగింది. అలాగే నవంబర్ 7 నుంచి నవంబర్ 22 కల్లా అన్ని మండల కేంద్రాలకి రావడం జరిగింది. అలాగే మన కైకలూరు మండలంలో వచ్చిన అక్షంతల్ని రామకృష్ణ సేవా సమితిలో పూజా కైంకర్యాలతో రోజు భజన కార్యక్రమాలతో విజయ మహామంత్ర జపంతో పూజ జరిపించి ఈరోజు జనవరి 1 నుంచి 5వ తేదీలోపు గ్రామాల్లో అన్ని గ్రామాల్లో కూడా పెద్ద అభియాన్తో రామచంద్రుల వారి అక్షంతల్ని, ఆశీర్వాదాల్ని, అలాగే రామచంద్రుల వారి ఫోటోని, అక్కడి నుంచి వచ్చిన ఆహ్వాన పత్రాన్ని కూడా ప్రతి గ్రామానికి ప్రతి ఇంటికి పంపిణీ చేసే కార్యక్రమంలో పెద్ద ఎత్తున రామభక్తులందరూ కలిసి ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. అలాగే ఈరోజు కైకలూరు మొత్తం కూడా ఒక 150 మంది మహిళా మూర్తులు అందరూ కూడా బొట్టు పెట్టి సీతమ్మ వారి ప్రతినిధులుగా ఆ మహిళలకి ఈ అక్షంతల్ని, పవిత్ర అక్షంతల్ని, ఫోటోని, ఆహ్వాన పత్రాన్ని అందించడం జరిగింది. ప్రతి గ్రామానికి ప్రతి ఇంటికి వెళ్ళి అలా కైకలూరు గ్రామంలో ఈ కార్యక్రమం జరిగింది. అట్లాగే ప్రతి గ్రామంలో మండల కేంద్రంగా మండలంలో ఉంటా ప్రతి గ్రామంలో కూడా ఈ కార్యక్రమం జరుగుతుంది. జై శ్రీరామ్.